హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Visakha ప్రత్యేక కోర్టుకు హైకోర్టు ఇచ్చిన షాక్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన దళితుల శిరోమండనం కేసులో రెండున్నర దశాబ్దాలుగా దాటిన అనంతరం కదలిక వచ్చింది. ఈ వ్యవహారంలో నిందితుడిగా ఉన్న ప్రస్తుత అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులపై ఆరు నెలల్లో విచారణ పూర్తి చేయాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన దళితులకు శిరోమండనం ఆరోపణలతో తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామం పోలీసుల స్టేషన్లో అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న తోట త్రిమూర్తులు మరికొందరిపై పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి నాలుగవ తేదీన కేసు నమోదైంది. ఈ కేసులో దర్యాప్తు అధికారి కుల ధృవీకరణ పత్రాల జతం చేయకుండా ఛార్జిషీట్ దాఖలు చేశారని బాధితులు అప్పట్లో అభ్యంతరం తెలిపారు. కేసు విచారణ దశలో ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ రెండు అనుబంధ పిటిషన్లు దాఖలు చేసి బాధితులను మరోసారి పిలిపించి కుల ధృవీకరణ పత్రాలను సాక్ష్యంగా స్వీకరించాలని కోరారు. అయితే ఈ అభ్యర్థనను విశాఖ ప్రత్యేక న్యాయస్థానం రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్ ఏడవ తేదీన త్రోసిపుచ్చింది. ఉత్తర్వులను సవాల్ చేస్తూ కోటి చిన్నరాజు అదే ఏడాది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది ఏ సత్యప్రసాద్, జై భీమారావు వాదనలు వినిపించారు. నేర నిరూపణలో కుల ధృవీకరణే కీలక ఆధారమన్నారు. గతంలోనే వారు పొందిన ధృవీకరణ పత్రాలు చెల్లు చెల్లుబాటు అవుతాయని, వాటిని స్వీకరించేలా ప్రత్యేక కోర్టును ఆదేశించాలని కోరారు. నిందితుల తరపు న్యాయవాది జోక్యం చేసుకుంటూ విచారణ తుది దశకు చేరుకున్న సమయంలో ధృవీకరణ పత్రాలు సమర్పిస్తానంటూ సరికాదన్నారు. వాటిని స్వీకరించేందుకు నిరాకరిస్తూ దిగువ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు సరైనవే అన్నారు. వాదనలు విన్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు తాజాగా కీలక తీర్పును వెలువరించారు. నిందితులు నేరానికి పాల్పడినట్లు నిరూపించే సాక్ష్యాలను కోర్టు ముందుంచలేని సంబంధిత అధికారులు పబ్లిక్ ప్రాసిక్యూటర్లపై అది బాధితులు ఆరోపణలు చేస్తారన్నారు తెలిపారు. హైకోర్టు ఆదేశాలే అంతిమగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ విశాఖ హైకోర్టులో బాధితుల సాక్ష్యం నమోదుకు తిరిగి ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతున్నారు. ధృవీకరణ పత్రాలను సాక్ష్యంగా పరిగణనలోకి తీసుకోవాలని అనుబంధ పిటిషన్లు వేశారని గుర్తు చేశారు. సాక్షుల విచారణ పూర్తి వాదనలు వినిపించే దశలో అనుబంధ పిటిషన్లు చేశారని కారణంగా విశాఖ ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక న్యాయస్థానం వాటిని కొట్టేసిందని కుల ధృవీకరణ జారీ పత్రం పంతొమ్మిది వందల తొంభై మూడు సెక్షన్ నాలుగు ప్రకారం ఓసారి ధృవీకరణ పత్రం జారీ చేసే సెక్షన్ ఐదు ప్రకారం రద్దు చేయనంత వరకు అది చెల్లుబాటు అవుతుందని న్యాయమూర్తి తన తీర్పులో స్పష్టం చేశారు. దీన్ని పరిగణనలోకి తీసుకుని కుల ధృవీకరణ పత్రాల స్వీకరణకు బాధితులు సాక్ష్యం నిమిత్తం తిరిగి కోర్టుకు పిలిపించుకునేందుకు నిరాకరిస్తూ విశాఖ ఎస్సీ ఎస్టీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేస్తున్నట్లు తీర్పునిచ్చారు. కేసు విచారణ సాధ్యమైనంత త్వరలో గరిష్టంగా ఆరు నెలల్లోపు పూర్తి చేయాలని విశాఖ ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక కోర్టు పదకొండవ ఏడీజేను ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బాధితులు సమర్పించిన కుల ధృవీకరణ పత్రాలను నిరాకరించడం, వారి సాక్ష్యం నమోదుకు స్వీకరించకపోవడం సిఆర్సి సిఆర్పిసి చట్టంలోని మూడు వందల పదకొండు సెక్షన్ ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ఉద్దేశాలకు విరుద్ధమని హైకోర్టు వ్యాఖ్యానించింది. దీంతో విశాఖ కోర్టు విచారణకు ఉపక్రమించి బాధితులు కోటి చిన్నరాజు, డి వెంకటరత్నం సాక్ష్యాల నమోదు నిమిత్తం విచారణ ఈ నెల ఐదవ తేదీకి వాయిదా వేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.